Hello అండి, welcome back to my channel. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో వచ్చేసానండి. అదేంటంటే ఒంటికి చలువ చేసే కమ్మనైన vankaya perugu pachadi. తినడానికి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎవరికైనా వంకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే కూర అనమాట. అసలు దాంట్లో వంకాయ వేసినట్టే తెలియదు మనకి. ఆ రుచి అనేది వేరేగా ఉంటుంది, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇది ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దామండి. చేయడం కూడా చాలా సింపుల్. ముందుగా ఇలాంటి పెద్ద వంకాయని తీసుకోండి. అంటే మనం వంకాయ పచ్చడి చేసుకుంటాం కదా, అలాంటి వంకాయని తీసుకోండి. తీసుకొని వాటిని ఇలా రౌండ్స్ లాగా పల్చగా, మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ సైజులో ఉండేటట్టు వంకాయ ముక్కల్ని కట్ చేసుకోండి. మరీ పల్చగా అయితే అవి పేస్ట్లా అయ్యి మనకి తర్వాత స్మాష్ అయిపోతాయండి. మరీ మందంగా ఉంటే అవి ఉడకవన్నమాట. సో అలా కట్ చేసుకొని వాటిని క్లీన్ చేసుకున్నాక దాంట్లోన కొంచెం పసుపు, ఉప్పు, కారం ఇలా చల్లుకోండి. ఇలా చల్లుకొని మొత్తం కూడా అన్ని ముక్కలకి పట్టేటట్టు, వంకాయ ముక్కలు అన్నిటికీ కూడా ఉప్పు, కారం, పసుపు పట్టాలన్నమాట. పట్టేటట్టు మీరు చేయితో ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు అన్ని ముక్కలకి పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. సో దీంట్లో మీకు కావాలంటే కొంచెం పెప్పరు, ధనియా పొడి, ధనియా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. అయితే అవి ఆప్షనల్. ఈ త్రీ మాత్రం కంపల్సరీ వేయాలన్నమాట. ఇలా వేసి మొత్తం అన్ని ముక్కలకి పట్టేటట్టు కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని, లేదా దోశ ర్యాక్ పెట్టుకొని, లేదా మీ దగ్గర ప్యాన్ ఉంటే చక్కగా ప్యాన్ కర్రీ అంటే కడాయి ఉంటుంది కదా, కడాయి పెట్టుకోండి. సో నేను ఇలా దోశ ర్యాక్ మీద వేయడం వల్ల సో ఆయిల్ అనేది కిందకి పడిపోతుందేమో అని సో ఇలా అన్నీ కూడా ముక్కలు వేసేటప్పుడు ఆయిల్ కిందకు పడకుండా అయింది. కానీ ముక్కలు మాత్రం చక్కగా ఫ్రై అయ్యాయండి. సో మీరు ఇలా దోశ ర్యాక్ పైన కూడా చేసుకోవచ్చు. దోశ ర్యాక్ పాడైపోతుందంటే మీరు కర్రీ చేసుకునే తవాలోనే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ ఆయిల్ బాగా హీట్ ఎక్కాక టూ సైడ్స్ కూడా వాటిని మీరు ఫ్రై చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ పెప్పర్ అనేది అన్ని ముక్కల మీద పడేటట్టు ఎక్కడైతే కొంచెం కొంచెం చల్లుకున్నా అండి. మీరు ఉప్పు, కారం, పసుపు వేసుకునేటప్పుడే వేసుకోవచ్చు. ధనియా పౌడర్ అలాగే పెప్పర్ కూడా నేనైతే తర్వాత చల్లుకున్నాను. మీరు ముందుగానే కావాలంటే వేసుకోండి, లేదా ఇప్పుడు ఇలా ఫ్రై అయ్యేటప్పుడు కూడా వేసుకోవచ్చు. సో అవి అవుతున్నప్పుడే వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. సో అవి మీకు ఫ్రై అయ్యేలోపు మీరు ఒక మీరు ఎంత పెరుగు వేసుకోవాలనుకుంటున్నారో అంత పెరుగును బాగా బీట్ చేయండి. బీట్ చేసి దాంట్లో మీకు టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోండి. ఆల్రెడీ మనం ముక్కలకు వేసాం కదా, సో ఆ ముక్కలకి దీంట్లో వెయ్యగా ఎక్కువ తక్కువ అయిపోకుండా మీ టేస్ట్కి తగ్గట్టు సరిపడా ఉప్పుని వేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, మనకి వంకాయ ముక్కలు అయితే రెడీ అయిపోయావండి. అయితే మీరు ఇక్కడ చూసుకోండి, మరీ ఎక్కువ ఫ్రై చేసేకండి, చేసేస్తే అవి బ్లాక్గా అంటే మాడిపోతాయి అన్నమాట. సో తినడానికి బాగోదు. అలా అని వెంటనే తీసేస్తే తీసేసినా కూడా అవి ఉడకకపోతే బాగోదండి. సో చూసుకొని మీరు వాటిని ఫ్రై చేసేసుకోండి. తర్వాత వాటిని తీసుకొచ్చి ఈ పెరుగులో మీరు ఆల్రెడీ సాల్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఆ పెరుగులో వేసుకొని నెమ్మదిగా మొత్తం ముక్కలన్నీ ములిగేటట్టు ఇలాగా ఒకసారి కలిపేసుకోండి. సో మొత్తం పెరుగులో అవి డిప్ అయినట్టు అనమాట కలుపుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి one or two tablespoon oil వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక దాంట్లోకి ఎండుమిరపకాయలు, తర్వాత దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోండి. వేసుకొని అవి చిటపట్లాడాలి. చిటపట్లాడిన తర్వాత దాంట్లోకి ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ సరిపోతుందండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకున్నాక దాంట్లోకి కరివేపాకు, పుదీనా, కొత్తిమీర వేసుకోండి. వేసుకొని మొత్తం అది తాలింపు అంటే మనకి మొత్తం ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. సో బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఆ వేగిన దాన్ని తీసుకొచ్చి మనం దాంట్లో కలుపుకోవాలన్నమాట. పెరుగులో కలుపుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇలా మిక్స్ అయ్యాక దాంట్లోకి ఏంటంటే దాంట్లో ఉప్పు కారం అన్నీ సరిపోయాయి అంటే కమ్మగా ఉంటుందండి. మీరు వేడి వేడి అన్నంలో కానీ కలుపుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. సార్ నిజంగా చెప్తున్నా అండి, చాలా బాగుంది టేస్ట్. మనం ఖాళీగా ఇలాగ పెరుగు నచ్చేవాళ్ళు, వంకాయ నచ్చేవాళ్ళు అయితే ఇలాగే కూర్చొని కూడా తినేవచ్చు. డైరెక్ట్గా ఇలా తినేవచ్చు అండి పెరుగు పచ్చడి నచ్చేవాళ్ళు. సో లేదు అంటే వేడివేడి అన్నంలో మీరు చేసుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చేటప్పుడు అప్పటికప్పుడు ఒక ఒక టైప్ ఆఫ్ కర్రీలా ఉంటుందంటే కూడా ఇలా చేసుకోవచ్చు. వంకాయ నచ్చిన వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అది వంకాయలా అనిపించదు అనమాట. సో చూసారు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. రెసిపీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. రెసిపీ ఎలా ఉంది అనేది, ప్రిపరేషన్ ఎలా ఉంది అనేది మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.